హాయ్ వ్యూవర్స్, ఇది పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే మెసేజా, చంద్రబాబు గారికి ఇచ్చే మెసేజా, లోకేష్ గారికి ఇచ్చే మెసేజా అన్నది కింద కామెంట్లో మీరే తెలియచేయండి. నేనైతే ఉన్న వాస్తవాన్ని మీ ముందు ఉంచుతా. ఫస్ట్ థింగ్, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు మారేటట్లేరు, మీరే మారాలి లేదా ఆయన మార్చాలి. సరిగ్గా ఏడాది క్రితం సెప్టెంబర్ 10, 2023 మీరు నడి రోడ్డుపై అలా పడుకోవాల్సి వచ్చింది. చంద్రబాబు గారు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఏంటి ఆయన అన్న అంటే, అవన్నీ కోర్టులో చెప్తాం మీరు రండి అని చెప్పేసి బలవంతంగా ఆయన తీసుకుని వెళ్ళారు. ఆయన జైల్లో. మీరు మీ రాష్ట్రానికి, భారతదేశం అనే మన దేశంలో, స్వదేశంలో, ఆంధ్రప్రదేశ్ అనే మన స్వరాష్ట్రానికి రావటానికి పోలీసులు అడ్డుకుంటూ ఉంటే మీరు రోడ్డు మీద పడుకున్నారు. సరే ఇక్కడే ఉంటాను రా బాబు అని. ఇవన్నీ మీకు గుర్తున్నాయా? ఆ రోజు వ్యవస్థలో ఉన్నటువంటి తప్పిదాలు ఏవైతున్నాయో, ఆ రోజు వ్యవస్థలో ఉన్న లోపాలు ఏవైతున్నాయో వాటిని సరిదిద్దారా? ఈరోజు chandrababu naidu అనేబడే వ్యక్తి అభివృద్ధి అమరావతి అన్నట్టుగా ముందుకెళ్తున్నారు. కానీ తప్పు చేసిన వాడి పీచ మణచడం కానీ, తప్పు చేయాలన్న ఆలోచన వచ్చిన వాడికి భయం అనేది తెలియచేయటం కానీ చేయట్లా. అంతెందుకండి, ఇప్పటి వరకు వైసీపీ వాళ్ళకి సంబంధించి ఎవరినైతే ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారో వారిని చక్కగా 41A notice అనేది ఇచ్చి పంపించారా లేదా? నేనండి ఒక జర్నలిస్ట్ని, హైదరాబాద్లో ఉన్న, అది 2020 కరోనా సమయం, రూల్స్ ఉన్నాయి అండ్ వైలేట్ చేయకూడదు, పోలీసులు వాటికి చక్కగా పకడ్బందీగా అమలు చేస్తున్నారు. అటువంటిది ఏపీసీఐడి నా దగ్గరికి వచ్చి ఒక కేసు విషయం చాలా ఇంపార్టెంట్ కేసు, చిన్న స్టేట్మెంట్ ఒకటి ఇవ్వాల్సిందంటే ఓకే ఆన్లైన్ ఇక్కడ తీసుకోండి అని చెప్పేసి అన్న. లేదు మీరు విజయవాడ రావాలి. విజయవాడ ఎవరు మీరు అంటే ఏపీసీఐడి. మరి ఐడి కార్డులు చూపించారు. ఒక అతను సీఏ, ఒక అతను ఎస్ఐ, ఒక అతను కానిస్టేబుల్, వాళ్ళ కింద ఉన్నారు. సీఐ ఎస్ఐ మాత్రం ఇంట్లోకి వచ్చారు. ఏంటి విషయం అంటే రెండుసార్లు చెప్తాం, ఎడగండి వచ్చేది విషయం చెప్పండి అంటే, ఒక ఇంపార్టెంట్ కేసు ఉంది సార్, అందులో మీరు మెయిన్ పర్సన్, స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ కేసు అంటే నేను మెయిన్ పర్సన్ అంటే మీరు ఎక్యూజ్డ్ కాదండి, మీరేం తప్పు చేయలేదు, మేము మొత్తం చూసాం, మీదేం లేదు, అసలు ఏం జరిగింది ఏంటి వచ్చి మీరు చెప్పాలి. సరే విజయవాడ రావడం ఎందుకు, ఆ విజయవాడ నుంచి ఇక్కడ అడగండి. టీవీలో డిబేట్లు కానీ పెద్ద పెద్ద మినిస్టర్ కాన్ఫరెన్స్లు కూడా ఆన్లైన్లో తీస్తున్నారు కదా, క్లాసులు కూడా ఆన్లైనే కదా, మరి ఇప్పుడు నేను ఎందుకంటే కాదు కూడదని చెప్పేసి వచ్చే వరకు ఊరుకోవాలి. ఇంకా చివరికి ఆ రోజు ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ ఎవరైతున్నారో వాళ్ళు నాకు చెప్పడం జరిగింది, మీది అసలు ఏం మిస్టేక్ లేదండి, కొంచెం పైనుంచి బాగా హెవీ ప్రెషర్ ఉంది, అర్థం చేసుకోండి, జస్ట్ ఒక స్టేట్మెంట్ అని. అదేది ఇక్కడే అడగండి, ఇక్కడే రాసిస్తాను, లేదా ఇక్కడ వీడియో వేస్తానంటే కాదు కూడా ప్లీజ్ రండి రండి రండి, మీకే ఇబ్బంది రాదన్నారు. తీసుకెళ్ళారు.
బట్ ఆ నైట్ సిఐడి ఆఫీస్లోనే ఉంచారు. కింద పడుకున్నా. మార్నింగ్ ఆల్రెడీ ఆ నైట్ వెళ్ళగానే స్టేట్మెంట్లు అవి తీసుకున్నారు, మళ్ళీ మార్నింగ్ స్టేట్మెంట్లు అవి తీసుకున్నారు. Then మీది అసలు ఏమీ లేదు, కోఆపరేషన్ thanks అని చెప్పి పంపించారు. బట్ ఒక నైట్ అంతా నరకం అనుభవించారు. కానీ వైసీపీ వాళ్ళకి సంబంధించి తీసుకెళ్ళి, అది కూడా ఎవరిని, నాది ఇక్కడ ఏ మిస్టేక్ లేదు, జస్ట్ స్టేట్మెంట్ ఇస్తే సరిపోయింది, అటువంటి నన్నేమో నైట్ అంతా స్టేషన్లో ఉంచారు. వైసీపీ వాళ్ళు ఈరోజు ఘోరాతి ఘోరంగా పోస్టులు పెడుతున్నారు కొంతమంది సోషల్ మీడియాలో, ఘోరాతి ఘోరంగా వీడియోలు చేస్తున్నారు కొంతమంది, నీచాతి నీచంగా అడ్డదిడ్డంగా వ్యాఖ్యలు చేస్తున్నారు ఇంకొంతమంది. అండ్ 2024 ఎన్నికలకు ముందు కూడా టీడీపీల మీద, జనసేన మీద దాడి చేసిన బోల్డ్ అంతమంది. వీరికి సంబంధించి 1 by 1 1 కేసులు నమోదవుతున్నాయి. అయితే ఏం చేస్తున్నారు, తీసుకొస్తున్నారు, 41A notice ఇస్తున్నారు, పంపిస్తున్నారు, 41A notice ఇస్తున్నారు, పంపిస్తున్నారు. ఇక నా కేసు సంబంధించి చెప్పాను కదా, ఎఫ్ఐఆర్లో నా పేరు లేదు. అండ్ మోరోవర్ క్వాష్ కోర్టు ఎలా చేసింది, కేసే కొట్టేశారు. అంటే అసలు అది కేసే కాదు అన్నటువంటి వాళ్ళు కేసులు పెట్టి నరకం చూపెట్టారనమాట, పద్ధతిగా ఉన్న వాళ్ళకి కానీ లేదా నిజం మాట్లాడిన వాళ్ళకి కానీ. ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ మన కూటమి గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఏం చేస్తున్నారండి, దారుణత దారుణంగా కేసులుంటే, దారుణ దారుణ తప్పులు వాళ్ళు చేస్తే తీరా వాళ్ళని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని 41 నోటీస్ ఇచ్చి మళ్ళీ ఇంటికి పంపిస్తున్నారు. ఏంది ఇది? అదేంటి చంద్రబాబు ఏమంటున్నారు, గజ్జికి ఒక గలీజ్ పని చేసిందని చెప్పి మనం చేయకూడదు, తప్పు, మనం రూల్స్ ఫాలో అవుదాం. ఎస్, రూల్స్ ఫాలో అవ్వండి, ఎవరు వద్దన్నారు. కానీ ఇలానా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు బయటికి వెళ్ళి యథావిధి కుక్కతోక వంకరలాగానే ఉన్నారు వాళ్ళు. అరే ఒకరిని చంపినా 100 మంది చంపినా ఉరిశిక్ష అంటారా, ఇప్పుడు ఒకరిని చంపేం కదరా, ఇంకో 9 మంది చంపుదాంరా, ఆ తర్వాత ఎప్పుడు ఊరేస్తారులేరా, ఎమ్మటనే ఈరలేరా అన్నట్టు, ఇదిగోరా 41 నోటీస్ పంపారు, విచారణకు రమ్మన్నప్పుడు వెళ్దాంరా, ఈలో మరలా యథావిధే టీడీపీని చంపుదాం, జనసేనని తిడదాం, ఏదంటే అది చేద్దాంరా, ఊర్లో అరాచకాలు చేద్దాం అన్నట్టు తయారయ్యారండి. నీకు అర్థమవుతుందా? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చి, కూటమి గవర్నమెంట్ వచ్చి 2.5 మంత్స్ అవుతూ ఉన్నా ఇప్పటికీ వైసీపీ వాళ్ళకి సంబంధించినటువంటి దిక్కుమాలిన పోస్టులు ఆగటం వల్ల, దారుణత దారుణమైనటువంటి వీడియోలు ఆగటం వల్ల, అంతెందుకంటే ఆ సాక్షి ఛానల్ చూడండి. అసలు మొన్న వసంత కృష్ణప్రసాద్ చెప్పాడు, మైలవరం ఎమ్మెల్యే, ఏమని, టెర్రరిజం అమ్మ మొగుడు ఆ సాక్షి, ఏంద్ర అసలు ఆ సాక్షిలో వచ్చింది వార్తలేనా, అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏమి ఇస్తారు అందులో అని చెప్పేసి. అవునా కదా? మరి ఆ సాక్షి మీద ఎందుకు వీళ్ళు చర్యలు తీసుకోవట్లా? 36 మంది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక చంపబడ్డారు, వాళ్ళంతా వైసీపీ వాళ్ళు, చంపిన టీడీపీ వాళ్ళని ఢిల్లీ వెళ్ళి జగన్మోహన్ ధర్నా చేస్తే ఎందుకు మీరు ఆయన మీద కేసు పెట్టలా? ఎందుకు ప్రభుత్వం సుమోటో కేసు తీసుకోవాలా? ఆ 36 మంది ఎవరు? అదేంటే 36 మంది ఎవరు చెప్పండి, మేము చర్యలు తీసుకుంటామని అంటారు. తప్పుడు వ్యాఖ్యలు చేసి రాష్ట్రం పరువు తీస్తున్నప్పుడు లోపలేయాలి కదా మీరు, ఆ 36 మంది చూపురా బాబుని.
జగన్ రెడ్డి ఏం చేశాడండి? అరే ఉన్న నిజం మాట్లాడుతున్నా కానీ వాళ్ళ మీద కేసులు పెడితే, ఆయన జర్నలిస్ట్ అంకబాబు గారు, అరే జస్ట్ ఒక న్యూస్ లాంటిది వచ్చింది, ఆయన వచ్చి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాడు, న్యూస్ యాజ్ it ఈజ్గా అంతే. దానికి ఆయన అదుపులోకి తీసుకున్న నాన్న నరకం చూపెడితే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అండి. పాపం శంకర విలాస్ ఆ పెద్ద రంగనాయకం గారు, ఆమె కూడా అంతే, జస్ట్ ఒక న్యూస్ లాంటిది వచ్చింది, ఫేస్బుక్లో షేర్ చేసింది. ఆమె పాపం నరకం చూపెట్టారండి పాపం. ఇంకా హోటల్ తీసేసుకున్నారు, అసలు ఆమె నాడు లేకుండా చేసి హైదరాబాద్ పంపించారు. ఇలా చెప్పుకుంటే దారుణాలు ఎన్నో ఉన్నాయి. బట్ ఇప్పటికీ వైసీపీలు అదే ప్యాటర్న్ ఫాలో అవుతున్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు. గవర్నమెంట్ మారినా వాళ్ళ అరాచకాలు ఆగల. అంటే దాని అర్థం ఏంటి? చంద్రబాబు గారు తీసుకోవాల్సిన విధంగా చర్యలు తీసుకోవట్లా. అండ్ ఆ పోలీసులు కూడా నిన్నటి వరకు వైసీపీలకు అంటగాకున్నారు కదా, వీళ్ళు కేసు పెడితే చూసుకుందాం లేరా అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. కేసులు పెట్టినా చట్ట ప్రకారం పోవాలి, వాళ్ళని ఏం ఇబ్బంది పెట్టద్దని చంద్రబాబు గారు అంటారు. బట్ టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ రక్తం మరిగిపోతుంది ఒక్కొక్కరికి. ఏ రకంగా? ఇదేంటి ఈ మాత్రం దానికి మిమ్మల్ని గెలిపించింది, నరకం చూపెట్టారు మాకు వాళ్ళు, ఇప్పుడు మరల వాళ్ళు అదే విధంగా తెగిడుస్తూ ఉంటే మీరు అట్లా వదిలేస్తే అట్లా అని చెప్పేసి అంటున్నారు. మీకు అర్థమవుతుందా? సో పవన్ కళ్యాణ్ గారు, మీరు 2024 ఎన్నికలకు ముందు అన్నారు, వైసీపీని తొక్కిపట్టి నార తీస్తాన్నారు, భూస్థాపితం చేస్తున్నారు. ఎస్, ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోయారు, 11 సీట్లే పరిమితమయ్యారు 151 నుంచి. కానీ వాళ్ళ బిహేవియర్ మారల, వాళ్ళ మాట తీరు మారల, వాళ్ళ ఎకిలి నవ్వులు, పనికి మళ్ళీ చెత్త చెదరం ఏది కూడా మారల. మళ్ళీ మారాలంటే సినిమాలో చెప్తామే తొక్కిపట్టి నార తీస్తామని, అది తీయండి, చట్ట ప్రకారమే తీయండి. బట్ ఇప్పటికన్నా మన చంద్రబాబు గారు మారేటట్టు చేయండి. ఎందుకంటే ఎదుటున్నవాడు అవలక్షణాలు ఉన్నటువంటి ఒక అక్రమ, ఎలా చెప్పాలంటే పరమ నీచుడు, దుర్మార్గుడు అనుకుందామండి. వాడికి మామూలు చెప్తే వినడండి. మనిషికో మాట గొడ్డుగా దెబ్బ అంటారు కదా, వాడు గొడ్డు కన్నా దారుణం అండి. వాడి ముందు సూక్తులు చెప్తా ఉంటే వాడు మారతాడా? ఈ చిన్న లాజిక్ మీరు చంద్రబాబు గారు చెప్పండి. It's my sincere request.